సింక్ హోల్ ప్రస్తుతం మలేషియా ప్రభుత్వాన్ని కుదిపేస్తున్న పదమిది. ఈ నెల 23న ఓ తెలుగు మహిళను మింగేసిన సింక్ హోల్ గురించే ఇప్పుడు అంతటా చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని కుప్పం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అనిమిగానిపల్లికి చెందిన విజయలక్ష్మి అనే మహిళ కొన్నాళ్ల కిందట తన భర్త కుమారుడితో కలిసి బతుకు తెరువు కోసం కౌలాలంపూర్కి వెళ్ళింది. అక్కడ పూసల బిజినెస్లో భాగంగా ఓ ఫ్యాన్సీ స్టోర్ నిర్వహిస్తుంది. కుప్పం పరిధిలో ఉన్న కొన్ని కుటుంబాలు ఫ్యాన్సీ వస్తువులను కొని కౌలాలంపూర్ వెళ్ళి అక్కడ వాటితో వ్యాపారం చేస్తుంటారు. విజయలక్ష్మి కూడా అలాగే బిజినెస్ చేయడానికి వెళ్ళారు. ఆమె ఫుట్పాత్ పై నడుచుకుంటూ వెళుతున్న సమయంలో అక్కడున్న రోడ్డు ఒక్కసారిగా కుంగిపోయింది. సింక్ హోల్ ఏర్పడింది. అది గమనించకపోవడంతో ఆమె దాదాపు 8 మీటర్ల లోతులో ఉన్న ఆ సింక్ హోల్లో పడిపోయింది. ఈ ప్రమాదం నుంచి ఆమె భర్త, కుమారుడు బయటపడ్డారు. విజయలక్ష్మి ఆచూకీ కనిపెట్టడానికి అక్కడ ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేసింది, కానీ ఫలితం లేదు. అయితే అక్కడ కురుస్తున్న భారీ వర్షాల వల్ల సహాయక చర్యలకు ఆటంకం కలిగింది. అయినా సరే పోలీసులు, ఫైర్ సర్వీస్, రెస్క్యూ విభాగం, సివిల్ డిఫెన్స్ ఫోర్స్ ఇంకా గాలింపు చర్యలను కొనసాగిస్తున్నాయి. 17 గంటల పాటు తీవ్రంగా గాలించిన తర్వాత ఆమె చెప్పులను మాత్రమే కనుక్కోగలిగారు. విజయలక్ష్మి మునిగిన ప్రాంతంలో పెద్ద కాంక్రీట్ సీవేజ్ పైప్ లైన్ ఉంది. అది బ్రేక్ అవడంతో ఆమె అందులో పడిపోయి ఉండొచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. ఆఖరికి 6 స్కూబా డైవర్లు ఆమెను వెతకడానికి సీవేజ్ లైన్లోకి వెళ్ళినా అక్కడ నీటి ప్రవాహం అత్యంత వేగంగా ఉండడంతో వాళ్ళ సహాయక చర్యలు కొనసాగించలేకపోయారు. ఆ మురుగునీటి పైప్ లైన్ వ్యాసం 1.5 మీటర్లుంది. దీంతో ఆమె అందులో పడిన తర్వాత బయటకు రాలేకపోయి ఉండొచ్చని, పైగా నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో గల్లంతై ఉండొచ్చని భావిస్తున్నారు. కౌలాలంపూర్లో సింక్ హోల్స్ ఏర్పడడం ఇక్కడితో ఆగలేదు. తాజాగా మరో సింక్ హోల్ కూడా ఏర్పడింది. మినరల్ అండ్ జియోసైన్స్ డిపార్ట్మెంట్కి చెందిన అధికారులు రాడార్తో అక్కడ ప్రాంతాన్ని స్కాన్ చేశారు. భూగర్భంలో సర్వీస్ పైపులో సమస్యలుంటే దానివల్ల ఇలాంటి ప్రమాదాలు తప్పవు. అక్కడుండే నీటి ఊట వల్ల కూడా ఇబ్బందులు ఎదురవుతాయని కొందరు నిపుణులు అంటున్నారు. అందుకే ఘటన జరిగిన చుట్టుపక్కల ప్రాంతాల్లో మ్యాపింగ్ చేయాలని, హాట్స్పాట్లను గుర్తించాలని చెప్పారు.
మా అమ్మ వాయిస్ ప్రతి ఒక్క దినం నా వల్ల ఈ విధంగా ఉండే కయ్యలదు. మా అమ్మ ఫోన్ చేసి టూర్ వేసేది సార్. ఆ గవర్నమెంట్ ఇంకా చేసింటే మా అమ్మని తెప్పించేసింటారు సార్. ఇంకా ఏమి హెల్ప్ చేయలేదు వాళ్ళు. మీరు నా ఏమన్నా హెల్ప్ చేసి తెప్పియండి సార్ మా అమ్మని.
స్వామి, నా బిడ్డ తెలంగాణ కంట్లో కనిపించలేదు స్వామి. నా బిడ్డ టూర్కు పోయిన పాపానికి నా మామ కాదు, మా బిడ్డ చూడలేదంటే మేము చచ్చిపోతాం అందరూ. మేము మొదలు తీసుకొని చచ్చిపోతాము.
మా అమ్మ లేదంటే మేము కుటుంబం దూకినేసుకున్నాం స్వామి.
నా దేవుడు అమ్మ వదిలితే మా బిడ్డ స్వామి.
కౌలాలంపూర్లో కొన్ని నెలల కిందట సింక్ హోల్ ఏర్పడింది. గత నెలలో కూడా ఇలాంటిదే వెలుగు చూసింది. ఇప్పుడు మరో 2 సింక్ హోల్స్ ఏర్పడ్డాయి. దీంతో అక్కడి చుట్టుపక్కల వారు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సింది అంటున్నారు అధికారులు. కరువు ఏర్పడినప్పుడు, భారీ వర్షాలు కురిసినప్పుడు, అలాగే భూగర్భ జలాలు ఒక్కసారిగా పెరిగినప్పుడు, భారీ నిర్మాణాలు చేసినప్పుడు ఆ ప్రాంతంలో సింక్ హోల్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. మన దేశంలోనూ కొన్ని ప్రాంతాల్లో భూమి సడన్గా కుంగిపోతుంది. మరికొన్ని చోట్ల మ్యాన్ హోల్స్ మనుషులను మింగేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళను కాపాడడానికి తీసుకున్న చర్యలు కొన్నిసార్లు సానుకూల ఫలితాలను ఇవ్వకపోవచ్చు. కానీ ఎక్కడ ఎప్పుడు భూమి కుంగిపోతుందో ఎవరు అంచనా వేయలేరు. ఇటువంటి దాన్ని ముందుగా గుర్తించే టెక్నాలజీ కూడా ప్రస్తుతం అందుబాటులో లేదు. హైదరాబాద్లో కూడా గతంలో కొన్ని చోట్ల ఇలా భూమి కుంగింది. భూమి లోపల ఉన్న సున్నపురాయి కరగడం వల్ల ఒక్కోసారి ఇలా భూమి కుంగిపోతుంది. అలాంటప్పుడు పెద్ద గుంతలు ఏర్పడతాయి. పదుల అడుగుల కొద్దీ వెడల్పు, లోతుతో ఇవి ఉంటాయి. కొన్ని గుంతలు ఏర్పడినప్పుడు అందులో నీరు ఉబికి వస్తుంది. ఇలాంటి వాటిని గమనించకపోతే ప్రమాదం తప్పదు.
నా తల్లి, నువ్వు ఆడుంటావే.
నువ్వు ఏడుతుందివా?